మాంగళ్య గౌరిక అమ్మవారి గుడి అండి ఇది.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇప్పుడు టైము తెల్లవారుజామున రెండు గంటలైందండి. ఈరోజు మేము కాశీ నుండి గయాకు మాంగళ్య గౌరిక అమ్మను దర్శించుకోవడానికి వెళ్తున్నాము. మేము ఏ బస్సులో వెళ్తాము, ఎట్లా వెళ్తామో మీకు చూపిస్తాను. పదండి వెళ్దాం.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ఇదే మా బస్ అండి. ఈ బస్సులోనే గయాకి వెళ్తున్నాము. సేఫ్ సైడ్ కోసమని బస్ నెంబర్ కూడా నేను షూట్ చేసి పెట్టుకున్నాను. బస్సు మటుకు చాలా బాగుందండి. కండిషన్ బస్సు, ఫుల్ కండిషన్లో ఉంది. ఏసీ బస్సు, చాలా బాగుంది బస్సు మటుకు. అంతా చీకటేనండి, మొత్తం చీకటిగా ఉంది.
టైము రెండు నలభై ఐదు అవుతుంది. ఇంకా అందరు ఒక్కొక్కరు వచ్చి బస్సు ఎక్కుతున్నారు. ఇంకో ఐదు నిమిషాల్లో బస్సు కదులుతుంది.
కాశీ నుండి గయా టూ థర్టీ కిలోమీటర్స్ ఉంటుందటండి. బస్సు స్టెప్స్ ఎక్కగానే మనందరికీ ఎంతో ఇష్టమైన శివయ్య కనిపించారు. దండం పెట్టుకోండి. మేము కూడా శివయ్యకు నమస్కరించుకొని వెళ్ళి బస్సులో కూర్చున్నాము. మాకు శివయ్య అనుగ్రహంతో ఫస్ట్ సీటే దొరికిందండి బస్సులో. వీళ్ళంతా మాతో కాశీ టూర్కి వచ్చిన వాళ్ళే. మేమందరం కలిసి గయాకి వెళ్తున్నాము.
మాంగళ్య గౌరిక అమ్మ కొలువై ఉన్న గయా శక్తిపీఠం అండి. ఇది ఒక ఆధ్యాత్మిక యాత్రే అయినా కూడా చాలా ఆనందంగా జరిగింది. ప్రతి మూమెంట్ను ప్రతి ఒక్కరు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసిండ్రు. ఇంకా గుడికి వచ్చేసినామండి.
చూడండి ఎన్ని మెట్లున్నాయి. ఈ మెట్లన్నీ ఎక్కేసి అమ్మవారి దర్శనానికి వెళ్ళినాము. దాదాపుగా నలభై మెట్ల వరకు ఉంటాయి. ఇవి కూడా మెట్లేనండి. తర్వాత ఈ మెట్లు కూడా ఎక్కాలి.
చాలా అంటే చాలా రష్ ఉంది, విపరీతమైన రష్. ఇంత రష్ నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. నేను టూ టైమ్స్ వచ్చినాను ఈ గయా, కానీ ఇంత రష్ మట్టుకు ఎప్పుడు చూడలేదు. నాలుగు గంటలు లైన్లోనే ఉన్నామండి.
అందరూ అమ్మవారి దర్శనం కోసమే ఎదురు చూస్తూ ఉన్నారు. భక్తులు లైన్లో నిల్చొని ఇబ్బంది పడకుండా కూర్చోవడానికి స్టీల్ బల్లలు లాంటి మొత్తం లైన్ అంతా వేశారు.
నేను కౌంట్ చేయలేదు కానీ నాలుగైదు లైన్లు ఉన్నాయి.
వాటిపైనే అందరం కూర్చొని అమ్మవారి దర్శనం కోసం ఎదురు చూస్తున్నాము.
ఈసారి కాశీలో ఎటువైపు వెళ్ళినా ఏ గుడికి వెళ్ళినా కూడా జనాలేనండి. ఆ రద్దీలోనే అతి కష్టంగానే దర్శనాలు చేసుకున్నాము. స్వామివారి అమ్మవారి కృపా కటాక్షాలతో లైన్లో నిల్చున్న కూర్చున్న భక్తులకి ఎండతో ఇబ్బంది కలగకుండా పైన రేకుల షెడ్ కూడా వేసిండ్రు.
ఎట్టకేలకు అమ్మ కృపా కటాక్షాలతోని అమ్మ గుడి ప్రాంగణంలోకి వచ్చేసాము. ఇంకొక యాభై అడుగులైతే అమ్మని చేరుకుంటాం మేము. ఇదంతా అమ్మవారి గుడి పైన. కొంచెము కష్టంగానే అమ్మ పైన ఇష్టంతోనే అమ్మని పిలుచుకుంటూ పిలుచుకుంటూ వెళ్ళాను.
కోటాను కోట్ల జన్మలెత్తొచ్చిన మనందరికీ స్వంత అమ్మ ఈ అమ్మలేనండి. ఈ అమ్మలంతా కూడా లలితామాత స్వరూపాలే.
అంతమంది జనాలలో అంతసేపు నిలబడ్డా కూడా మాకు ఏ విధమైన కష్టమే కానీ బాధ కానీ కలగలేదండి. అమ్మ కృపా కటాక్షాలతో
అలసట అనేదే తెలియలేదు.
అమ్మ దర్శనము తనే కల్పించింది. ఇంకా ఉత్తమమైన ఈ మానవ జన్మకు అంతకన్నా అదృష్టం ఏముంటుందండి. అమ్మ దర్శనానికి వెళ్తుంటే ఇక్కడ కూడా ఒక అమ్మ ఉందండి. అమ్మకు కూడా దండం పెట్టుకొని ముందుకెళ్ళినాము.
చాలా చిన్న గుడి అండి. మొత్తం లోపలికి ఇట్లా వంగెళ్ళాలి, లేకపోతే పైన ద్వారము తలకు తగులుతుంది.
కూలర్ చప్పుడు చాలా ఎక్కువ వస్తుందండి. ఇదంతా కూలర్ చప్పుడే. దర్శనం అయిపోయి బయటకు వచ్చేసినాము. గర్భగుడిలో ఫొటోస్ తీయద్దు కాబట్టి నేను తీయలేదు. ఇక్కడ కాళికామాత ఉందండి. అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని ముందుకెళ్ళినాము. దర్శనం అయిపోయాక గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేయమన్నారు. గుడి చుట్టూ ప్రదక్షిణ చేసేసినాము.
ఎట్లుందండి, నచ్చిందా అండి మీకు మాంగళ్య గౌరికా అమ్మవారి దర్శనము, అమ్మవారి గుడి
దగ్గరికి వెళ్ళడము? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you అండి. Thank you very much.